మినపట్టు బియ్యం మినపప్పు కడిగిన తర్వాత వస్తుంది కదా బియ్యం పొట్టు, ఈ పొట్టుతోటి కూడా వడియాలు పెట్టచ్చు. దీన్ని ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇది కొంచెం కచ్చాపచ్చగా ఒక గ్రైండర్లో వేసుకోవాలి, లేకపోతే మిక్సీలోనైనా వేసుకోవాలి. పొట్టు పొట్టులాగా ఉంచకూడదు. తర్వాత దీంట్లో ఒక 4 పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు వేసుకోవాలి. ఒక గుప్పుడు సగ్గుబియ్యం నానబెట్టుకునే వేసుకుంటే ఈ పొట్టుకి సరిపోతాయి. తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక గుప్పుడు సగ్గుబియ్యం వేస్తే బాగా పొంగుతాయి vadiyalu. సగ్గుబియ్యం తర్వాత కొంచెం మినప్పిండి కలుపుకోవాలి. మినప్పిండి వేయండి. మినప్పిండి తక్కువగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇది కూడా ఈ vadiyalu చాలా హెల్తీ కూడా. ఇవి కలపండి, నేను వీడియో తీస్తాను. ఇవి ఎందుకంటే దీంట్లో ఐరన్ ఉంటుంది కదా, పిల్లలకి చాలా మంచిది. ఇది అలవాటు చేయండి. మా అమ్మాయిలకైతే ఈ ముగ్గురికి చాలా ఇష్టం. అంకుల్ గారికి కూడా చాలా ఇష్టంగా తినేవారు ఇవి. ఆ vadiyalu గుమ్మడి vadiyalu కంటే ఇవి ఎక్కువ ఇష్టంగా తినేవారు. ఇవి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పెట్టుకుని ఒకసారి ట్రై చేయండి pottu vadiyalu. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పొట్టు. ఇలా కలుపుకోవాలి అంతే. ఇంకా ఇలా వడియం రావాలి. ఇంకొంచెం గుప్పుడు పిండి వేయండి, మినప్పిండి వేయండి కొద్దిగా. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేయకూడదు ఉప్పు. ఒక స్పూన్నర వేయండి, ఇంకొక అర స్పూన్ వేయండి చాలు. దాన్ని అంతా కలిపేయండి, వడియాలు పెట్టేద్దాం. ఇవి మీకు కొంచెం చూపించడానికి పెడుతున్నాను, తర్వాత పెడతాను నేను. ఈ పప్పు నుంచి వచ్చిన పొట్టు ఇదే మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా 4 రోజులు పడుతుంది ఎండడానికి. ఇది పిండి అంతా ఇలా కలుపుకున్నాం కదా పొట్టుని. ఇప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్నగా పెట్టుకోవాలి vadiyalu, ఆ సైజు పెట్టుకోవాలి vadiyalu.
మొత్తం పిండి అంతా అలా vadiyalu పెట్టేసుకుందాం. చూసారా, pottu vadiyalu అయితే ఇలా అయ్యాయి. మొత్తం వడియాలన్నీ ఇన్ని అయినాయి. మీకు చూపించడం గురించి నేను కొంచెమే పెట్టాను, తర్వాత మళ్ళీ పెట్టుకోవాలి మేము. చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. గుమ్మడికాయ కంటే కూడా హెల్దీ. దీంట్లో ఐరన్ ఉంటుంది కదా పొట్టులో. pottu vadiyalu అయితే తినాలి, మంచిది. మా అమ్మాయిలకి కడుపుతో ఉన్నప్పుడు డాక్టర్లు పొట్టు పెట్టమనేవారు, ఇడ్లీలో పొట్టు ఎక్కువ వేసి ఇడ్లీ పెట్టమనేవారు. ఇది చాలా మంచిదంట. ఇలాగా ఇలా చేసుకోండి. తర్వాత ఈ ఆరాక చూపిస్తాను, వేయించి కూడా చూపిస్తాను, అప్పుడు చూదురు. కానీ ఇది 4 రోజులు పడతాయి ఇవి కూడా. కళాయి పెట్టుకుని vadiyalu వేయించడానికి సరిపడగా ఆయిల్ వేసుకుందాం. ఇవేనండి pottu vadiyalu అంటే. ఇలాగే ఉంటాయి. దీంట్లో కొంచెం సగ్గుబియ్యం, పొట్టు, మినప్పిండి మూడు కలిపి వేసుకుంటే, ఇలా కొద్దిగా పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుంటే ఇలా వస్తాయి. వీటిని వేయించుకు తింటే చాలా బాగుంటాయి. మనకి పిల్లలకి పెట్టిన హెల్దీ కూడా చాలా బాగుంటాయి. ఇవి వేయించి చూపిస్తాను. చూస్తారు కదా, pottu vadiyalu అయితే ఇలా ఉంటాయి. వేయించాక ఇలా ఉంటాయి. ఇవి తింటే చాలా బాగుంటాయి. pottu vadiyalu చూడండి ఎలా వచ్చినాయో. ఇవి వేయించుకుని తింటే చాలా బాగుంటాయి. ఇది పప్పు దోసకాయ వండాను ఇవాళ. పప్పు దోసకాయ, ఆవకాయ పచ్చడి, మజ్జి మిరపకాయలు, అరటికాయ ఫ్రై. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నేను పెట్టాను జయ లాంగ్ వీడియోలో. రోజు మధ్యాహ్నం 2:30కే పోస్ట్ చేస్తుంది. తప్పకుండా చేయండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.